నవంబర్ నెల పూర్తయ్యేలోపు మీనరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుండి బయటపడేస్తుంది. మీ శత్రువు ఎవరో తెలుస్తుంది. నవంబర్ నెల పూర్తయ్యేలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా మీ సమస్యలు జాతక పరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారికి నవంబరు నెల పూర్తి అయ్యేలోపు ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా బయటపడతారు. మిమ్మల్ని ఏనాటి నుండో వేడు వేధిస్తున్నటువంటి శత్రువు కూడా ఎవరో మీకు తెలుస్తుంది. ఈ సమయం మీకు అంతా కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. నవంబరు నెల పూర్తి అయ్యేలోపుగా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు మనోధైర్యాన్ని కోల్పోరాదు. చంద్రబలం మాత్రమే మీకు సహకరిస్తుంది. మనోబలంతో విజయాలు సాధిస్తారు. తోటి వారిని కలుపుకుని పోతే ఇబ్బందులు దరిచేరవు. సమయానికి నిద్రాహారాలు తీసుకోవాలి. వెంకటేశ్వర స్తోత్రం చదవడం మేలు. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను పట్టించుకోకండి. గిట్టని వారితో మిమ్మల్ని తప్పుబారి పట్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. వారాంతంలో మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా మీకు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. నవంబరు నెల పూర్తి అయ్యేలోపు ఈ మీనరాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మిమ్మల్ని ఎప్పటి నుండో కూడా వేధిస్తున్న శత్రువు ఎవరో కూడా కొన్ని సూచనల ద్వారా మీకు ఈ సమయం అయితే అర్థం అవుతుందండి. ఆ శత్రువు మిమ్మల్ని ఇప్పటికీ కూడా కష్టాల పాలు చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ వ్యక్తిని అయితే అసలు నమ్మకూడదు. మిమ్మల్ని ఎవరైతే మీకు తెలియని విషయాల్లో కానీ లేదా ఏదైనా సంతకాల విషయంలో కానీ చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ వ్యక్తి మీ యొక్క శత్రువు అని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తనకి మీరు ఎప్పుడూ కూడా చాలా దూరంగా ఉండాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబి నుండి బయటపడేస్తుంది కదా. ఆ స్త్రీ కూడా మిమ్మల్ని కన్న తల్లిగారే అని చెప్పడంలో సందేహం లేదండి. మీ తల్లి కారణంగా మీరు కష్టాల ఊబి నుండి బయటపడతారు. సాక్షాత్తు ఆ భగవంతుడి అనుగ్రహం మీకు ఈ సమయంలో మీ పైన ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి అన్నీ కూడా ఈ సమయంలో శుభ పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా చూస్తారు. ఈ సమయంలో మీరు కొన్ని పరిహారాలు కూడా ఆచరించాలి. ఈ రాశి వారు ప్రతి నెల మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేయాలి. అమ్మవారికి కుంకుమ పూజ చేసి సుందరకాండ పారాయణం చేయాలి. మీ శక్తి మేరకు పేదలకు సహాయాన్ని చేయాలి. అవసరమైన వారికి ఆహార పదార్థాలు, బట్టలు దానం చేయాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సూర్య నమస్కారం చేసినట్లయితే మేలు. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించాలి. దక్షిణమూర్తిని లేదా దత్తాత్రేయుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఆచరించాలి. శ్రీరుద్రం గురు స్తోత్రం పఠించిన వీరికి మేలు జరుగుతుంది. గురువారం ఉపవాసం ఉండడానికి ప్రయత్నాలు చేయండి, మీకు అంతా మేలు జరుగుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు కూడా ఈ సమయంలో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు ఉండాలి. మీరు కొంచెం ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారం తీసుకుంటే మేలు. క్రమం తప్పకుండా వ్యాయామం కూడా ఆచరించాలి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏమైనా సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తితో బంధాన్ని కూడా మీరు ఈ సమయంలో బలోపేతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది ఈ రాశి నుండి శనిదేవుడు ఏడాది పొడవునా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం. రాహువు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగాను, కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగాను సంచారం చేయనున్నారు. ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశి వారి మీద అధికంగానే ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన మీకు కొన్ని ప్రతికూల సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. రాహుకేతు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మీరు అధిగమించాల్సి ఉంటుంది. అధిగమించినట్లయితే మీ జీవితంలో సుఖ సంతోషాలకు కొదువ అనేదే ఉండదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశిగా చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరము. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా వేగంగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం వీరికి త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.